నా దత్తపుత్రుడు, ప్రకృతి ఇచ్చిన దత్తపుత్రుడు ప్రకాష్ విత్తనాల గారని పదిహేను సంవత్సరాలు రీసెర్చ్ చేసి దీనిలో రకరకాల ఇది ఏమంటారు ప్రకృతికి సంబంధించినవన్నీ రీసెర్చ్ చేసి గో ఆధారితము అన్నీ చేశారు. చేసిన తర్వాత ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఇది లో కాస్ట్ అండ్ తక్కువ ఖర్చుతో తక్కువ శ్రమతో ఎక్కువ ఫలితం వచ్చేలాగా ఒక పద్ధతిని రూపొందించారు. రూపొందించి వెంటనే మనకి చెప్పలేదు అది. తను టూ ఇయర్స్ చేసి అక్కడ లండన్లో అది సక్సెస్ అయిన తర్వాత మనకి చెప్పారనమాట. దాదాపు ఆయన బాటలో నేను రెండు సంవత్సరాల నుంచి నడుస్తున్నాను, రెండు సంవత్సరాల పైనే నడుస్తున్నాను. మంచి ప్రతిఫలము లభించిందనమాట. అది కూడా ఎలాగంటే నాకు నేను I'm botany student and I worked as assistant director in New Delhi G P O. చాలా చోట ఢిల్లీలో కూడా మనం ఆకుకూరలు పండించాము, అది వేరే విషయము. సో నేను రిటైర్ అన్నాక ఏం చేయాలి అనుకుని ఆ మొక్కలు పెంపకం మొదలు పెట్టాను అనమాట. బోల్డ్ అని గ్రూపుల్లో జాయిన్ అయ్యా, వాళ్ళు చెప్పిందంతా కొన్నా, ఆకేకులు ఓడబ్ల్యూడీసీలు అసలు నాకు పేర్లు కూడా గుర్తులేదు ఇప్పుడు. తిప్పాను, రుబ్బాను, అన్నీ చేశాను, ఏమి రావటల్లా. తీసి అవతల పారేద్దాం ఈ మొక్కలు దేమొద్దు, నా నేను వెళ్ళిపోయి స్పిరిచువల్ సాధనలో పడిపోదాం టోటల్గా అనుకుని ఆశ్రమంకి వెళ్ళిపోదాం అనుకున్నప్పుడు ఎవరో ఒక అమ్మాయి ప్రకృతి నేస్తం వీడియో చూసారా అని అడిగింది. నేను ఎప్పుడు చూడలేదమ్మా అంటే ఆవిడ ఒక వీడియో షేర్ చేశారు. అందులో ఈయన ఏం చెప్పారంటే బాటమ్స్ అప్ కుండీల గురించి చెప్పారు, నీళ్ళు తొందరగా పోసుకొని డైలీ పోసే పని లేదు అని. దాని మీద నేను ఒక ప్రశ్న వేశాను ఆయన. వేస్తే రిప్లై ఇవ్వడం మర్చిపోయారు అంద హడావిడిలో. సరే ఈయన కూడా అలాంటి వాడేలే అనుకుని వదిలేశారు. వన్ వీక్ తర్వాత ఆయన నాకు ఫోన్ చేశారు, లండన్ నుంచే ఫోన్ చేశారు. అమ్మా సారీ నేను ఇది మర్చిపోయాను, ఇలా ఇలా చేసుకోవాలి. అక్కడి నుంచి ఇప్పటికి దాదాపు ఒక లక్ష ప్రశ్నలతో ఆయన విసిగించుంటా. ప్రతి ప్రశ్నకి ఆయన టైం చూసుకుని ఓపికగా సమాధానం చెప్పారు. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే నన్ను అట్రాక్ట్ చేసింది, వాళ్ళ తాతగారు రైతు, ఆయన స్ఫూర్తితో రైతుల కోసం ఏదైనా చెయ్యాలి అనే తపనతో ఆయన పదిహేను సంవత్సరాలు రీసెర్చ్ చేసి ఒక మంచి పథకాన్ని రూపొందించి ఆయన చేసి ఫలితం మంచి ఫలితం రావడంతో అది మనలోకి ఇచ్చారు, మనందరికీ చేయాలని ఇచ్చారు. నాకు మాట్లాడే అలవాటు, స్పీచ్ ఇచ్చే అలవాటు ఏం లేవమ్మా, ఏదైనా తప్పు మాట్లాడితే మాత్రం అన్యథా భావించకండి.
పర్లేదులేమ్మా.
ఇచ్చినప్పుడు నాకు అసలు అలవాటు లేదు, ఫోటోలు పిక్కులు పెట్టడం ఏం అలవాటు లేదు లేదా ఇలా పెట్టేసి ఒక వంగ మొక్క ఆయన చెప్పిన విధానంలోనే పెంచాను.
కూర్చుంటారా? అటు కుర్చీ.
మీరు ఎవరైనా పాతల గ్రూప్లో ఉన్న వాళ్ళైతే తెలుస్తుంది, ఒకే కొమ్మకి ఇరవై ఏడు వంకాయలు కాసింది.
ఒకే కొమ్మ, ఇంత కొమ్మకి. అది నేను ఆయనకి పిక్కు పెట్టా, అమ్మా భారతమ్మ అందరూ నేను లండన్లో అయితే మొక్కలు బాగా పెరుగుతాయి, ఇక్కడ ఇండియాలో పెరగవు ఈ పద్ధతిలో అని అంటున్నారు, మీరు పెట్టగలిగితే పెట్టండి ఫొటోస్ అని చెప్పారు. అప్పటి నుంచి నేను కొంచెం పిక్స్ పెట్టడం అలవాటు చేసుకున్నా.
మీ వాయిస్ తెలుసు మేడం. మేము అంటే ఎక్కడ ఫోటోల్లో లేరు, ప్రకృతి నేస్తం గ్రూప్లో ఉన్నారు.
అయితే అంత రైతుల కోసము ఎక్కడో దేశం కాని దేశంలో ఉండి కూడా రైతుల కోసం తపన పడుతుంటే మనం ఎందుకు చేయకూడదని ఆలోచన నాకైతే. అలా నెమ్మది నెమ్మదిగా ఆయనకి ఆత్మబంధం ఏర్పరచుకునే శక్తికి సాధించుకున్నాను అనమాట. అది నా అదృష్టం అనుకుంటాను. అనుకుని మీరందరూ కూడా నేను చెప్పేది ఏంటంటే అన్ని పద్ధతులు పాటించిన వాళ్ళు ఇది చాలా సులభమైన పద్ధతి, చాలా చాలా సులభమైన పద్ధతి. నేను ఈ వయసులో నా సిక్స్టీ సెవెన్ ఇయర్స్ అమ్మా, రేపు మే కంప్లీట్ అయ్యి సిక్స్టీ ఎయిట్లో ఎంటర్ అవుతాను. నా హెల్త్ కూడా బాగుండదు. ఫోర్ డేస్ నుంచి ఆయనతో తిరగలుగుతున్నానంటే అది కూడా ఆయన చెప్పిన టెక్నిక్ వల్లే. ఆ టెక్నిక్లో మెడిటేషన్ చేస్తుంటే I forget all my body pains. అది అందుకని ఈయన నాకైతే నేను ముద్దుగా కన్నయ్య అని పిలుచుకుంటాను. కృష్ణ పరమాత్ముడు గీతను ఎట్లా ఉపదేశించాడో మొక్కల గురించి అలా ఉపదేశించాడు. మీరు ఎవరు ఏంటి అనేది ఆయనకు అనవసరం. మొక్కలు పెంచుతున్నారు, నాకు ఈ సమస్య వచ్చింది అని చెప్తే చాలు, ఒక మెసేజ్ పెడితే చాలు. ఆయన టైం ఫైవ్ అవర్స్ ఏదో తేడా ఉండదు. ఆ తర్వాత చూసుకొని ఫస్ట్ ఇక్కడ కూడా చూస్తున్నాను కదా, లేవంగానే చూసుకుని టైం కొడుతూ ఉంటారు. కాఫీ అయినా తాగవా అంటే ఉండమ్మా ఇల్లేదో అడిగారు. అంత ఇంట్రెస్టింగ్గా నాకు ఎవరూ చెప్పలేరు, నా అనుభవంలో నేను చెప్తున్నాను. అందరూ పాటించండి. ఆయన చేసే మహాయజ్ఞంలో మీరు కూడా పాలు పంచుకోండి. నేను కూడా ఇప్పుడు ఒక చిన్న సైట్, నేను యాక్చువల్గా అక్కడ సాధన చేసుకోవడానికి వెళ్ళాను. ఎవరో ఒక ఆయన నా మొక్కలన్నీ చూసి, అమ్మ నా సైట్ ఖాళీగా ఉంది మొక్కలు వేసుకోమని చెప్పారు. ఆయనతోనే ప్లాన్ గీయించుకున్నాను, వేయబోతున్నాను. ఆయన కృషికి, ఆయన చేసే కృషికి మనం ఇండియాలోనే ఉన్నాం, ఆయన చేసేది ఇంటి భారతీయుల కోసం. లండన్లో పండవు నాకు తెలుసు, ఎందుకంటే నేను ఆస్ట్రేలియాలో సిక్స్ మంత్స్ నుండి నా డాటర్ ఇలా దగ్గర మొక్కలు పెంచాలని చాలా ట్రై చేశాను. నేను ఇటు రాగానే ఏం చచ్చిపోయింది. అమ్మాయి చెప్పింది అనమాట, ఆంటీ మొక్కలన్నీ పోయి నువ్వు ఎక్కడెక్కడో ఏర్పరిచి పెట్టావని. క్లైమేట్ అలా ఉంటుంది. ఆ క్లైమేట్లోనే ఆయన పండిస్తుంటే మనకు అన్ని వసతులు ఉండి మనం ఎందుకు పండించలేము? మనం ఎందుకు డబ్బులు వేస్ట్ చేసుకోవాలి? మనం ఎందుకు మన శ్రమను వేస్ట్ చేసుకోవాలి? ఒక్కసారి ఆలోచించుకోండి. దయచేసి ఈ పద్ధతి ఫాలో అవ్వండి. ఆయన మాత్రం ఒక నా దృష్టిలో మీరు ఏమైనా అనుకోండి, ఒక మహాయజ్ఞం చేస్తున్న జ్ఞాని. ఆవిడ చెప్పమన్నారు విజయలక్ష్మి గారు, నాకు తెలిసింది నా మనసులో ఉన్నది చెప్పాను. ఏమైనా తప్పుగా మాట్లాడినా క్షమించండి.
లేదమ్మా, చాలా స్పష్టంగా చెప్పారు. Thank you so much.
ఏం నాన్న?
ఒక్క నిమిషము.
నేను ఎక్కడా మాట్లాడలే, ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్.
చాలా స్పష్టంగా మాట్లాడారు.
సో ఒంగోలు ఒంగోలు మిద్దె తోటల స్పెషాలిటీ మేడం.
మీరు ఎవరైనా తీస్తారా కొంచెం?
భారతీయ అమ్మగారి చేత పెంచడం అనేది. రండి, మీ చేతుల మీద కానీ మీ అబ్బాయికి ఒక చిన్న
ఒకసారి ఉండండి.
నన్ను చూపించు, నేను చెప్తాను.
వాసంతి, మిమ్మల్ని కాషాయంలో చూసి చివరికి మేము ఇలా డిసైడ్ అయ్యాము.
మేము కాక డిసైడ్ అయ్యాము. రాత్రి ఊరి నుంచి వచ్చా తెప్పించారంట.
కన్నయ్య కన్నా కూడా దాంట్లో దాంట్లోనే తుఫాన్ కూడా దాంట్లో.
పోయినసారి వచ్చినప్పుడు మామూలుగానే ఉన్నారు.
ఇప్పుడు సగం జీవితం కుటుంబానికి ఇచ్చాను కదమ్మా, ఇప్పుడు సగం జీవితం సొసైటీకి ఇద్దామని.
ఆ, దేవుడికి సొసైటీ.
అంటే అర్ధ సన్యాసమే ఇది, పూర్తి సన్యాసం కాదు. ఈ అర్ధలో మళ్ళీ రెండు అర్ధాలు ఉన్నాయి. సగం ఒకటైతే రెండవది మనీ అని.
నీకు
అర్ధం అంటే మనీ కదా.
అయితే పెద్దవాళ్ళు
సరే, అమ్మ కదా, కొడుకు గురించి ఎన్నో గొప్పలు చెప్పేసుకుంటాను, అంత గొప్పవాడిని ఏం కాదు నేను.
ఉమ్.
అయితే కొంచెం అక్కడ పక్కన పెట్టు.
కవర్ అక్కడే ఉందండి.
ఇగో దీంట్లో పెట్టు.
అది దీనిలో పెట్టుకోండి.
ఏమో ఈ సత్కారాలు అయ్యి పొందడానికి అర్హుణ్ణో కాదో నాకు తెలీదు, కానీ నేను ఇదంతా ఒక స్వార్థం కోసమే చేస్తున్నాను.
నేనైతే నాకైతే మాత్రం లేదు నాన్న, కానీ పిల్లలు తెప్పించారు కాబట్టి.
అదే నా ఆత్మసంతృప్తి. అయితే ఎస్, యజ్ఞం అంటే యజ్ఞం అనే అనాలి. కాకపోతే చాలామందికి మేము ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టి ఇంత చేస్తే రానిది రూపాయి ఖర్చు లేకుండా ఎలా వస్తుంది అనేది చాలా సంశయం ఉన్న ఉందన్నమాట. అది ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది, పుస్తకం రాసినా కొంత కన్ఫ్యూజన్ ఉంది. కాబట్టి నా అంతటి నేను చెబితేనే అర్థమవుతుందని చెప్పి ఈ యాత్ర మొదలైంది ఒకటో తారీఖు నుంచి. ఒకటో తారీఖు అమ్మ గార్డెన్లోనే మొదలు చే పెట్టాము తణుకులో. ఏ ఊరమ్మది? తణుకులో వేల్పూర్ రమణాశ్రమం చెంతనే అది. వారి ఆశీర్వాదం తీసుకుని మొదలు పెట్టాము. ఈ రోజుకి ఇది ఆరవ సదస్సు అనమాట. అయితే చాలా చాలామంది రైతులు న్యాచురల్ ఫార్మింగ్ స్టార్ట్ చేద్దాం, లేకపోతే ప్రకృతి వ్యవసాయం చేద్దాం అని చెప్పి మొదలుపెట్టి వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళు లేకపోతే పక్క వాళ్ళు కొంచెం యూరియా అయ్యి, కొంచెం డిఏపి అయ్యి, కొంచెం కాంప్లెక్స్ ఎరువు అయ్యి బాగా ఈల్డ్ వస్తుంది, లేకపోతే నీకు కౌలుకు కూడా డబ్బులకు రావు, ఇలా మాట్లాడటం మొదలు పెడితే ఈ రైతు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నాడు. ఎందుకనంటే రెండు మూడు సంవత్సరాలు టైం పడుతుంది న్యాచురల్ ఫార్మింగ్లోకి షిఫ్ట్ అయిన తర్వాత. అంటే అప్పటి వరకు కెమికల్ ఫార్మింగ్ చేస్తూ ఉన్న ఫీల్డ్లో న్యాచురల్ ఫార్మింగ్లోకి షిఫ్ట్ అయితే ఖచ్చితంగా ఒక రెండు మూడు సంవత్సరాలు టైం పడుతుంది, ఇంకా ఎక్కువే పడుతుంది కానీ తక్కువ పట్టదు. ఎందుకంటే భూమిలో ఉన్న సాయిల్ సాయిల్ని మనం చంపేసాం. ఇదేంటి సాయిల్ బతికుంటుందా అంటే ఎస్, బతికే ఉంట ఉండాలి. దాన్ని కెమికల్ ఫార్మింగ్ చేస్తూ చంపేసాం. దాన్ని బ్రతికించే వరకు మళ్ళీ ఈల్డ్స్ రావడం కష్టం అనమాట. అందుకని మిగిలిన న్యాచురల్ ఫార్మింగ్స్ అన్నిటిలోని కూడా ఇన్పుట్ ఏమీ ఉండదు, ఓన్లీ సాయిల్ని బతికించే టెక్నిక్స్ మాత్రమే ఉంటాయి. అంటే మైక్రోబ్స్ ఇనాక్యులేషన్ మాత్రమే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ జీవామృతం, అందులో నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం ఇలాంటి స్థూల పోషకాలు కానీ అలాగే ట్రేస్ ఎలిమెంట్స్ కానీ చాలా తక్కువే ఉంటాయి, కానీ మైక్రోబ్స్ ఉంటాయి. దానికి ఇంకొంచెం అడ్వాన్స్డ్ లెవెల్లో మనం ఏం చేసామంటే అవి మైక్రోబ్స్ని కూడా ఇనాకులేట్ చేస్తూ పోషకాలను కూడా ఇస్తే సాయిల్ బ్రతకలేదు కాబట్టి బ్రతికించలేదు ప్లాంట్ని ఆన్ ఇట్స్ ఓన్, కానీ పోషకాలు కూడా ఇస్తే ఆటోమేటిక్గా బ్రతుకుతుంది, మొక్క బ్రతుకుతుంది. ఒకవైపు నుంచి సాయిల్ బ్రతకడం మొదలు పెడుతుంది, మొక్కను కూడా బ్రతికిస్తూ ఉంటుంది ఈ పోషకాలతో. ఆ కాన్సెప్ట్లో మనం ఏ ద్రావణం ఇస్తే మొక్క ఎదగాలి, ఏ ద్రావణం ఇస్తే ఎక్కువ పువ్వు పూయాలి, ఏ ద్రావణం ఇస్తే ఆ పూసిన పువ్వు కాయగా మా పిందిగా మారి, పిండి కాయగా మారి కాయ మంచి ఏంటి టేస్ట్ టేస్ట్గా ఉన్న ఫ్రూట్గా మారాలి, రుచికరమైన పండుగా మారాలి అనేది మన కాన్సెప్ట్ అన్నమాట. ఇది ఇందులో శ్రమ ఉండదు, అంటే మూడు పూట్ల తిప్పడం అట్లాంటివి ఉండవు. అలాగే బెల్లం శనగపిండి కొనుక్కొని మొదలు పెట్టాలి, ఏ బ్యాచ్ కా బ్యాచ్ మొదలు పెట్టాలి అనేది ఉండదు, అంటే కాస్ట్ ఉండదు, బాగా తక్కువ ఉంటుంది అన్నమాట. తర్వాత ఎప్పటికప్పుడు పోషకాలు ఇస్తున్నాం కాబట్టి కెమికల్ ఫార్మింగ్లో వచ్చే హై ఈల్డ్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా హై ఈల్డ్ వస్తుంది. సో శ్రమ తక్కువ, ఫలితం ఎక్కువ, అలాగే ఖర్చు కూడా తక్కువ అనేది ఈ ఇవి అచీవ్ చేయడానికే నేను ఇంత రీసెర్చ్ చేసింది. ఫిఫ్టీన్ ఇయర్స్ రీసెర్చ్ చేసిన తర్వాత గత ఫైవ్ ఇయర్స్గా దీన్ని బాగా నిశితంగా పరిశీలించడం జరుగుతుంది అనమాట. మీలో చాలామందికి తెలుసు, నేను two thousand one two thousand twenty two thousand twenty one twenty three మధ్యలో రెండేళ్ళు దొనకొండలో ఉన్నాను.
ఒక లీజ్డ్ పొలంలో, అంటే అప్పటి వరకు కెమికల్ పండించిన దాంట్లోనే నేను అది లీజుకి తీసుకుని నా టెస్టులు నేను చేశాను. అప్పుడు ఎవరికి రివీల్ చేయలేదు, ఎందుకంటే నాకు నేను హ్యాపీగా ఫీల్ అయిన రోజున రివీల్ చేద్దామని. ఆ రెండేళ్ల తర్వాత గత మూడేళ్ల నుంచి చాలామంది రైతులకి నేను దీన్ని ఎవాంజలేట్ చేయడం జరుగుతుంది. అయితే ఈ లోపల నేను చాలా మన ప్రకాశం జిల్లా గ్రూప్ మాత్రమే కాకుండా, ఇది నా మదర్ గ్రూప్ ఒక రకంగా చెప్పాలంటే, ఎందుకంటే నేను దొనకొండలో సెటిల్ అవుదామని వచ్చాను. చాలా మిద్దె తోటల్లో నేను ఒక సభ్యుడిగా ఉండేవాడిని. ఎవరన్నా ప్రశ్నలు అడిగితే సమాధానం చెప్పేవాడిని.
నువ్వు కూడా ఏదైనా తెచ్చుకున్నాను, ఆన్లైన్ ఏదైనా తెచ్చుకున్నాను.